ప్రభు నామానికి మహిమ కలుగును గాక. సరే, ఏదేమైనా నేను ఓ పెళ్లి కొడుకును కూడా రెడీ చేసుకున్నా. అసలు సంగతి 21 సంవత్సరాలు రాగానే రోహికి పెళ్లి కుమారుడు రెడీ చేసుకున్నాను. ఆశ్రమం గారి ముందు పెట్టాను నేను. ఆశ్రమం గారు ఏంది అప్పుడైనా 21గా ఉంది, ఏముందిలే తొందర నువ్వు నాయనమ్మ అవుతావు, అమ్మమ్మ అవుతావు, నేను తాతయ్యన అవుతాను అంటే, సర్లే ముందు ప్రభువుని అడుగుదాం అంది. ప్రభు అనే కాడికి వెళ్ళేసరికి బ్రేక్ పడిపోయింది. అదే మా కథ అయితే అయిపోయేది. నా ఆశ ఆమె ఆశ అయితే నేను పెళ్లి కొడుకు రెడీ సరే అన్నట్లయితే ఇక ప్రభు చేతికి ఇచ్చేవాళ్ళం కాదు, మా చేతుల్లో అయిపోయేది. కానీ ప్రభుకి ఎందుకో చిత్తం, ఆయన చిత్తం, ఆయన కోరిక, ఆయన ప్రణాళిక, ఆయన తలంపు, ఆయన ఉద్దేశం ఆ కుమార్తె పట్ల ఒకటి ఉన్నది. అందుకని తన ముందుకు మేము ప్రపోజల్ పెట్టే లోపే మా ముందు చెప్పేసింది, మేము పెట్టకముందే, ఇది నా కోరిక, ఇది నా ఆశ, ఇది నా తలంపు, ఇది నా జీల్ అని. 4 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం, లేకపోతే ఈ వరకల్లా కనీసం 3 సంవత్సరాలు మనవడిని ఎత్తుకుని ఉండేవాడిని నేను. ఆశలు చెబుతున్నాను, ఏం లేదు, అయ్యేది. కానీ కుమార్తె కాదు డాడీ ఇది సంగతి అని చెప్తే, సరే కనిపెడదాంలే, ప్రార్థన చేద్దాం, నీ ఆశ మాత్రం మేము ఎందుకు కాదా, దేవుని ఆశ ఏంటో దేవుని దగ్గర కనిపెడదామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చేస్తా చేస్తా ఉంటే అప్పటికి మధ్య మధ్యలో నేను హెచ్చరిస్తానే ఉన్నాం. ఆశ్రమం గారు అసలు ఊరుకోలేదు. మాటి మాటికి తన ముందు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటే తను అందుకు అసలు ఎప్పుడు ఇష్టపడలేదు. సరే ప్రభు సన్నిధిలో కనిపెడతా ఉంటే ప్రభు నాతోనే మాట్లాడాడు. ఉదయం ప్రార్థన చేస్తూ ప్రభు పాద దగ్గర కనిపెడుతున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, ఆ కుమార్తెలిద్దరిని నాకు అప్పచెప్పు, నేను వాడుకుంటాను అని ప్రభు నాతో మాట్లాడాడు. తేటగా సూటిగా ఆయన మాధుర్యమైన స్వరం, ఆ మాటలు నాతో ఆయన ఎదురు నా ఎదురు అట్లా నిలబడి కూర్చొని, మాకు మా ఇంట్లోకి ఆయన వచ్చి కూర్చొని ఆయన నాతో మాట్లాడాడు. ఇక ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని, ఆయన ఇష్టాన్ని కాదనలేను. ఉదయాన్నే వెంటనే నెక్స్ట్ పాస్టర్ గారు చెప్పేశాను, పిల్లలకి చెప్పాను. ఎందుకంటే పిల్లలిద్దరు రోహి, బాబులు, లవ్లీ, మాది ఒక టీం ఉంటుంది, ప్రోగ్రామ్ మధ్యలో ఉంటుంది. పాస్టర్ గారు రాత్రి 1 గంటకు ఉంటుంది మా మీటింగు, 12 తర్వాతే, 12 లోపు ఎప్పుడు ఉండదు ఆ మీటింగు. ఇక ఆ మీటింగ్లో ఓ పావు గంట, అరగంట, ఒక గంట, ఒక్కోసారి 2 అయితే 3 అయితే ఇక ఆ మీటింగ్ జరుగుతూ ఉంటుంది మాకు. ఆ మీటింగ్లో మాట్లాడుతూ ఉంటాం. ఇక మాట్లాడి మాట్లాడి ఇక ఫైనల్ చేసాం, ఇక ప్రభు చిత్తం ఇది, ప్రభుకి అప్పచెప్దామని. ఇకైతే నాకు 25వ తారీఖు, 25 ఏళ్ళు పూర్తవుతే రేపు 27వ తారీఖు ఆ రోజుకి ఇచ్చేసేయండి డాడీ అని అడిగింది. లేకపోతే నేను డిసెంబర్ పాస్టర్స్ డే ఉంటుంది మనకి Shechem సహవాస పక్షాన, ఆ రోజు అనుకున్నాను నేను. కానీ తాను ఈ డేట్ చెప్పింది. సరేలే నీ ఇష్టానికి కాదనలేనని అది మాత్రం తన ఇష్టానికి అప్పచెప్పి మీ అందరిని ఆహ్వానించడం జరిగింది. సరే, ప్రభు చిత్తం ఏంటో, ఒక్కదాని ఇబ్బంది పడతావు కదా ఎందుకులే అంటే, కాదులే డాడీ, సహవాసం ఉంది కదా, మన సేవకులు ఉన్నారు, పాస్టమ్ గారు ఉన్నారు, నేనే ఒంటరిని గాను, మీరున్నారు, తమ్ముడు ఉన్నాడు, కాబట్టి అందరూ ఉన్నారు కదా, ఇంకా నాకేంటి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి నేను కూడా సరేలే, ఇక దేవుని చిత్తం అయినప్పుడు ఎవరున్నా లేకపోయినా ఆయన ఉన్నాడు, నాకు అప్పచెప్పు నేను వాడుకుంటా అన్నాడు. ఇక ఆయనకి అప్పచెప్తే ఇక ఆయనే వాడుకుంటాడు అని మావాడు శామ్యుల్కి ఇప్పటికి ఇష్టం లేదు. వాడు 25 రోజులు ప్రార్థనలో ఉంది రోహి, ఒక్క పూట కూడా వాడు ప్రార్థన చేయడానికి ఇష్టపడాలి. నేను చేయను, నేను రాను పైకి, నాకు ఇష్టం లేదు, ఇప్పుడే నువ్వు మార్చుకుంటావు నన్ను, నువ్వు మార్చుకో, పెళ్లి చేయి. మా అందరిలో బాగుండేది ఆ పిల్ల ఒక్కతే, ఆ పిల్లకన్నా పెళ్లి చేయకపోతే ఎట్లా అని వాడు అడ్డుపడ్డాడు మాటి మాటికి. అంటే వాడి ఉద్దేశం అది, మేమందరం బలహీనమే, ఆ పిల్ల ఒక్కతే కదా బాగుండేది, ఆ పిల్లకి పెళ్లి చేసి బాగుంటే బాగుంటుంది అని వాడి ఉద్దేశం. సరే, ఏదేమైనా దేవుని చిత్తానికి అప్పచెప్పాం కనుకరా అని చెప్పి వాడిని సర్దుబాటు చేసుకుంటా, ఆ దేవునికి ఇష్టమైంది మనం కాదంటానికి లేదురా అని దేవుని చిత్తానికి అప్పచెప్పేశాం. ఇంకా బాగున్న పిల్లని దేవుడు కోరుకున్నాడు, అదే దేవునికి ఇష్టమైంది, వాడుకుంటానన్నాడు, వాడుకుంటాడులే అని ప్రార్థన చేస్తా ఉన్నాం, ప్రభు చెల్లికి అప్పగిస్తా ఉన్నాం. దేవునికే మహిమ. ఏదేమైనా ఆయన కోరుకున్నాడు, ఆయనకి ఇష్టమైంది. అందుకని మీరందరూ ప్రార్థన చేయండి. మంచిగా ఈ కార్యక్రమంలో ప్రభు కృప తోడుగా ఉండి ఆ బిడ్డను దేవుడు అభిషేకించుకుని ఆయన రాజ్యానికి ప్రజల్ని, ఆత్మల్ని సంపాదించి సిద్ధపరిచే ఒక ఘనమైన సేవ చేస్తే అంతే చాలు.